Welcome to Ambica's Kitchen. ఈ వీడియోలో బంగాళదుంప కుర్మా కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కుర్మా కూర రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికోసం 2 ఉడకబెట్టిన బంగాళదుంపలని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, 2 టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మిక్సీ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలని మజ్జిగ కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అర స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. దీంట్లోకి అరకప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఉడకబెట్టిన బంగాళదుంపల్ని సగం ఇందులో వేసుకోవాలి. సగం బంగాళదుంప ముక్కల్ని మెత్తగా చేసి ఇందులో వేయాలి. తర్వాత దీన్నంతా ఒకసారి కలుపుకోవాలి.
మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. దీంట్లోకి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. మనకి తగినంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. దీంట్లోకి ఒక స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, బంగాళదుంప కుర్మా కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు తీయడానికి సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching.